హలో అండి, నమస్తే అందరికీ. ఈ మధ్య తెలుగు సినిమాల రేంజ్ పెరగడంతో పాటు దక్షిణాదిలో గొప్ప కంటెంట్తో మూవీలు వస్తున్నాయి. దీంతో గతంతో పోల్చుకుంటే ఇప్పుడు బాలీవుడ్ రేంజ్ కాస్త తగ్గిపోయింది అనే చెప్పాలి. ముఖ్యంగా అక్కడి రొమాంటిక్ చిత్రాలకు ఆదరణ తగ్గిపోతోంది. ఈ పరిస్థితుల్లోనూ కొన్ని సినిమాలు బాగా ఆకట్టుకుంటున్నాయి. అలాంటి వాటిల్లో జర హట్కే జర బచ్కే మూవీ ఒకటి. బాలీవుడ్ స్టార్ విక్కీ కౌశల్ హీరోగా లక్ష్మణ్ ఉటేకర్ తెరకెక్కించిన సినిమానే జర హట్కే జర బచ్కే. కామెడీ అండ్ రొమాంటిక్ ఎంటర్టైనర్గా రూపొందిన ఈ మూవీ ప్రచార చిత్రాలతోనే ప్రేక్షకుల మనసులు దోచుకుంది. దీంతో విడుదలకు ముందే భారీ అంచనాలు ఏర్పరచుకుంది. ఫలితంగా ఎంతో హైప్తో ఇది గత ఏడాది జూన్ 2వ తేదీన గ్రాండ్గా రిలీజ్ అయింది. విక్కీ కౌశల్, సారా అలీ ఖాన్ జంటగా నటించిన జర హట్కే జర బచ్కే మూవీకి ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో అద్దరిపోయే పాజిటివ్ టాక్ వచ్చింది. అందుకు తగ్గట్టుగానే ఈ సినిమాకు ఓపెనింగ్స్ భారీగా లభించాయి. ఆ తర్వాత కూడా ఈ సినిమా మంచి వసూళ్లు రాబట్టింది. ఫలితంగా ఈ చిత్రం 120 కోట్ల వరకు గ్రాస్ను వసూలు చేసి బ్లాక్ బస్టర్గా నిలిచింది. కామెడీ అండ్ రొమాంటిక్ జానర్లో రూపొందిన జర హట్కే జర బచ్కే మూవీపై నెలకొన్న అంచనాల కారణంగా దీని డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులకు తీవ్ర స్థాయిలో పోటీ నెలకొంది. అందుకు అనుగుణంగానే OTT సంస్థ జియో సినిమా ఈ మూవీ డిజిటల్ రైట్స్ను భారీ ధరకు తీసుకుంది. ఈ నేపథ్యంలో తాజాగా ఈ సినిమా స్ట్రీమింగ్పై అదిరిపోయే న్యూస్ లీక్ అయింది. జర హట్కే జర బచ్కే మూవీ విడుదలై 11 నెలలు అవుతోంది. అయినప్పటికీ ఇది ఇప్పటి వరకు OTTలోకి అందుబాటులోకి రాలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ చిత్రాన్ని స్ట్రీమింగ్ చేసేందుకు జియో సినిమా ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది. తాజా సమాచారం ప్రకారం జర హట్కే జర బచ్కే మూవీ మే 17వ తేదీ నుంచి OTTలోకి అందుబాటులోకి వస్తుందట. దీనిపై 2 రోజుల్లోనే అధికారిక ప్రకటన రాబోతుందని సమాచారం. ఇదిలా ఉండగా జర హట్కే జర బచ్కే సినిమాను మడాల్ ఫిల్మ్స్, జియో స్టూడియోస్ బ్యానర్లపై దినేష్ విజన్, జ్యోతి దేశపాండే సంయుక్తంగా నిర్మించారు. ఈ చిత్రానికి సందీప్ శిరోద్కర్, సచిన్ జిగర్ మ్యూజిక్ కంపోజ్ చేశారు. ఈ మూవీలో ఇనాముల్ హక్, సుస్మితా ముఖర్జీ, రాకేష్ బేడి, షరీబ్ హష్మి తదితరులు కీలక పాత్రల్లో నటించారు.